నా పేరు రమేష్ అండి. మాది పశ్చిమ గోదావరి జిల్లా దేవరపల్లి మండలం చిన్నగూడెం గ్రామం అండి. మా ఫామ్లో మేము రాటి ఆవుల్ని చేస్తున్నాం నెయ్యి కోసం అండి. ఈ ఆవులు వచ్చి మాకు ఫస్ట్లో మేము తీసుకొచ్చినప్పుడు 3.5 వచ్చేదండి ఫ్యాట్. అంతకుముందు మేము చాలా రకాలుగా చాలా పౌడర్లు వాడేవాళ్ళం. కాల్షియం కానీ మినరల్ మిక్సర్ కానీ ఏది వాడినా కూడా మా ఆవులు కొత్త ప్లేస్ నుంచి రావడం గురించి సక్సెస్ అవ్వలేదండి. అన్నీ కూడా సరిగ్గా మేత గట్రా తినే కదండి. శుభ్రంగా ఆవులు నీళ్ళు ఓన్లీ నీళ్ళు ఒకటే తాగే, దాన్ని ఎంత తిన్నా కూడా దాంట్లో రిజల్ట్ ఏం కనిపించేది కదండి మనకి. తర్వాత Ksheera Gold కంపెనీ వాడు ఒకసారి మాకు వచ్చి చెప్పారండి, ఒకసారి మా పౌడర్ వాడి చూడండి, వారం రోజుల్లోనూ మీకు తేడా వస్తుందని చెప్పారు. ఈ Ksheera Gold పౌడర్ వాడతాం మొదలెట్టిన తర్వాత మాకు అన్ని దూడలు బాగానే ఉన్నాయండి. పొద్దున్న మాటలు మాత్రం ఈ పౌడర్ ఏ టైం వాడితే ఆ టైంలోనూ 30% ఎండుగడ్డి వేసుకోమని చెప్పారండి. మా దగ్గర ఏరిసేనగ పొట్టు ఉంది, అది వేస్తున్నామండి. ఆ పౌడర్ వాడతాం మొదలెట్టిన తర్వాత మాకు రిజల్ట్ బాగానే వచ్చిందండి. కరెక్ట్గా 5 రోజుల్లోనూ ఫ్యాట్ కూడా బాగా పెరిగిందండి. కరెక్ట్గా 10 రోజులు అయ్యేసరికి మాకు 3.5 ఉన్న ఫ్యాట్ 6, 6 కాడికి వచ్చిందండి. రిజల్ట్ బాగుంది. మాకు ఇది వరకు 30 లీటర్లకే కేజీ నెయ్యి వచ్చిందండి. ఇప్పుడు 30 లీటర్లకి కేజీన్నర నెయ్యి వస్తుందండి. దూడలు కూడా బాగా తింటున్నాయండి. ఇది వరకు ఉన్న దూడలు ఇప్పుడు మాకు కొంచెం ఆవరేట్గా బాగానే ఉన్నాయండి. దూడలు కూడా బాగానే ఉన్నాయి. ఆవులు చిన్న దూడలకు కూడాను ఏ పెట్టుకోవచ్చు అని అడిగానండి ఆయన్ని. మామూలుగా వాటికి మినరల్ మిక్సర్ ఇవన్నీ కట్టేసి పెడతాం గురించి సరిగ్గా కుదరట్లేదని చెప్తే ఈ పౌడర్ కూడా వాడొచ్చు అని చెప్పారు. మా దగ్గర 10 దూడలు ఉన్నాయండి. 10 దూడలకు కూడా 50 గ్రాములు దాణాలో కలిపి పెడుతున్నామండి. దూడలు కూడా హెల్తీగా బాగానే ఉన్నాయండి. ఒకసారి మా ఆవులు కూడా చూసుకోవచ్చండి కావాలి మీరు ఎవరైనా. దీంట్లోనూ మాకంతా ఉపయోగపడింది కాబట్టి నేను అందరికీ ఉపయోగపడాలని చెప్తున్నానండి. ఇది వరకు మేము నెలకు వచ్చి 20 లీటర్లు మినరల్ మిక్సరు చాలా వాడాం, కాల్షియం పౌడర్ అన్నీ వాడినా కూడా ఏది మాకు హెల్తీగా కనిపించలేదండి. ఈ పౌడర్ వల్ల మాకు ఏది వాడే ఉపయోగం లేదండి. ఒక్క పౌడర్ తోటి మాకు సరిపోతుందండి.